ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ. మాఘపురాణము పదవ అధ్యాయము. కార్తవీర్యునికి దత్తాత్రేయుడు మాఘమాస విశిష్టను తెలుపుతూ మరొక కథను ఇలా వివరించారు. ఒకానొకప్పుడు భృగుమహర్షి వంశంలో ఒక కన్యక జన్మించింది. ఆమె పేరు ఋక్షక. ఆమె పెరిగి పెద్దదై పెళ్లి వయసుకు వచ్చింది. ఒక యోగ్యుడైన బ్రాహ్మణ కుమారుని చూసి చాలా వైభవంగా పెళ్లి చేశారు. ఆమె దురదృష్టం ఏమిటో కానీ పెళ్లి అయిన కొద్ది కాలానికి ఆమె భర్త రోగగ్రస్తులై కాలం చేశారు. ఋక్షక చాలా విచారించింది. ఎంతకాలం విచారించినా ఏమీ ప్రయోజనం ఉండదని భావించి పరమ వైరాగ్యం కలిగినదై తల్లిదండ్రుల అనుమతి తీసుకుని గంగానది తీరంలో ఉన్న ఒక నిర్జనమైన అరణ్యంలో ఆశ్రమం ఏర్పాటు చేసుకుని నిత్యం గంగానది స్నానం చేస్తూ శ్రీ మహాలక్ష్మీ సమేతుడైన శ్రీమన్నారాయణుణ్ణి హృదయపద్మంలో నిలుపుకొని తపస్సు చేస్తూ ఉండిపోయింది. చాలామంది ఋషులు ఆమె తపస్సును గురించి విని ఆమెను చూడడానికి వచ్చేవారు. ఆమె నియమనిష్టలను చూసి ఆశ్చర్యపడి ఆమెను దీవించి వెళ్ళేవారు. ఎన్ని సంవత్సరాలు గడిచాయో, ఎన్ని మాఘమాసాలు గడిచాయో ఎవ్వరూ లెక్క పెట్టినవారు లేరు. క్రమంగా ఋక్షక వృద్ధురాలైంది. ఒక మాఘశుద్ధ ఏకాదశి పర్వదినాన శరీరాన్ని విడిచి విష్ణులోకం చేరింది. శ్రీ మహావిష్ణువు ఆమె చేసిన తపస్సుకు ఫలితంగా ఆమెను తనలో ఐక్యం చేసుకున్నారు. ఒకప్పుడు సుందుడు, ఉపసుందుడు అనే రాక్షసులు బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేశారు. బ్రహ్మదేవుడు వారి తపస్సుకు మెచ్చి ఏమి వరం కావాలో కోరుకోమనగా వారు మాకు ఇతరుల వల్ల చావు లేకుండా వరమిమ్మని కోరారు. బ్రహ్మ తదాస్తు అన్నారు. వారు ఆ వరగర్వం చేత త్రిలోకాలను బాధిస్తూ వచ్చారు. వారిని సంహరించే ఉపాయం చెప్పమని బ్రహ్మాది దేవతలంతా కలిసి వైకుంఠానికి వెళ్ళారు. విష్ణుమూర్తి నరుడు, నారాయణుడు అనే రెండు రూపాలు ధరించి లోక కళ్యాణం కోసం బదరీవనంలో తపస్సు చేస్తున్నారు. ఆ సంగతి తెలుసుకుని దేవతలంతా నరనారాయణుల దగ్గరకు వెళ్ళి సుందోపసుందుల వల్ల కలుగుతున్న ఉపద్రవాల గురించి చెప్పి వారిని సంహరించే ఉపాయం చెప్పమని అడిగారు. అప్పుడు నారాయణుడు, బ్రహ్మదేవా, నీ వర ప్రభావం వల్ల వారిని ఎవరూ చంపలేరు. వాళ్ళల్లో వాళ్ళు కలహించుకుని ఒకరినొకరు చంపుకునేటట్లు మనం చెయ్యాలి. ఇదిగో నేను ఒక స్త్రీని సృష్టించి ఇస్తాను. ఆమెను వారి దగ్గరికి పంపండి. వారు ఆమె కోసం కొట్టుకు చస్తారు అని చెప్పి ఇదివరకు తనలో ఐక్యం చేసుకున్న రుక్షకను బయటికి రమ్మని ఆమెతో, ఋక్షక, నువ్వు లోక కళ్యాణం కోసం సుందోపసుందులను ఉపాయంతో సంహరించి రావాలి అని ఆజ్ఞాపించారు. ఆమె నారాయణుని ఆజ్ఞ ప్రకారం మహా సౌందర్యవతిగా మారి సుందోపసుందులుండే చోటికి వెళ్ళింది. ఆమెను చూసి వారిద్దరూ ఇది నన్నే వరిస్తుంది అంటే నన్నే వరిస్తుంది అని పోటీపడి ఆమె దగ్గరకు వచ్చి మా ఇద్దరిలో నువ్వు ఎవరిని వరిస్తావు చెప్పు అని అడిగారు. ఆమె మీ ఇద్దరిలో ఎవరు మహాపరాక్రమవంతులో వారిని నేను వరిస్తాను అని చెప్పింది. దానితో వారు ఒకరితో ఒకరు కలియబడి మహాభయంకరంగా ఇరవై ఒక్క రోజులు యుద్ధం చేసి తగిలిన దెబ్బలకు ఇద్దరూ ఒకేసారి ప్రాణాలు వదిలిపెట్టారు. ఆ మహాకార్యం నెరవేర్చి ఋక్షక తిరిగి నారాయణుని దగ్గరికి చేరి తన విజయాన్ని గురించి చెప్పింది. ఆయన సంతోషించి ఆమెను తిరిగి తనలో ఐక్యం చేసుకున్నారు. లోకాలన్నీ రాక్షస బాధలు లేకుండా సుఖంగా ఉన్నాయి. మాఘపురాణము పదవ అధ్యాయము సంపూర్ణం. సర్వేజన సుఖినో భవంతు.